హాయ్ అండి, welcome to Ismart Trilok All. First టైంగా నా వీడియో చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ బటన్ క్లిక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ కూడా సెర్చ్ చేయండి. ఇలా చేయడం వల్ల నా నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట అండి. ఈరోజు మనకి టాపిక్ ఏంటంటే అండి, అచ్చు అండి, బెల్లం అచ్చు. దీనికి తయారీ ఎలాగో చూద్దాం రండి. 2 గ్లాసులు శనగపిండి అండి. 2 గ్లాసులు శనగపిండికి 1 గ్లాసు వరిపిండి అనమాట అండి. ఫస్ట్ నేను శనగపిండి తీసుకుంటున్నానండి. 2 గ్లాసుల శనగపిండికి 1 గ్లాస్ వరిపిండి పోసుకోవడం వల్ల బూందీ కరకరలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట అండి. ఇంకోండి 2 గ్లాసులు శనగపిండి అండి. 2 గ్లాసులు శనగపిండికి 1 గ్లాసు వరిపిండి అన్నాను కదండి. ఇదిగోండి వరిపిండి. ఈ వరిపిండి అండి నేను పోటు వేసుకున్నానండి. మీకు మొన్న చూపించిన వీడియోలో, అరుసుల వీడియోలో ఉంటుంది పోటు అంటే అండి. ఆ పోటు వేసుకోవడం వల్ల బూందీ అనేది ఆయిల్ పీల్చదనమాట అండి. ఇప్పుడు ఈ శనగపిండిని వరిపిండిని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న శనగపిండి వరిపిండిలో వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా పలుచగా చేసుకోవాలన్నమాట అండి. ఎంత పలుచగా అంటే మన చేతి వేళ్ళలోంచి పిండి జారే అంత పలుచగా. ఉండలు అనేవి అస్సలు ఉండకూడదండి. మీకు అర్థం అవ్వాలని వీడియో ఎక్కువసేపు ఉంచండి. ఇంకో చూడండి, ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవడం, చేతి వేళ్ళలోంచి ఎలా జారుతుందో చూసారా? ఇదే అనమాట అండి పర్ఫెక్ట్గా ఎలా కలుపుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి కడాయిలోనండి ఆయిల్ పోసుకునండి. ఇది 2 కేజీల ఆయిల్ అనమాట అండి. ఆయిల్ పోసుకుని బాగా హీట్ చేసుకోండి. హీట్ చేసుకున్న ఆయిల్ని మనం ముందుగా తయారు చేసుకున్న శనగపిండి ఉంది కదండి, పలుచటి శనగపిండి, దాన్ని మిఠాయి చట్రంతో మిఠాయి సట్టంపై పోసుకుని ఒక ఎత్తైన ముక్కలపేట కానివ్వండి, లేకపోతే నూనె డబ్బా కానీ పై ఎత్తు ఉంచుకునండి మిఠాయి సట్టను కొడుతూ బూందీ అనేది పోసుకోవాలన్నమాట అండి. మనకి అచ్చుకు కదండి, దాని గురించి చిన్ని చిన్ని బూందీ రావాలండి. దాని గురించి కొట్టుకోవాలన్నమాట అండి. చేత్తో కలుపుకుంటే పెద్ద పెద్ద బూందీ వస్తుందండి, అది కారం బూందీకి బాగుంటుంది. ఇంకో వీడియోలో చూపించిన విధంగా మిఠాయి సట్టంతో కొట్టుకోవాలన్నమాట అండి. ఇలా కొట్టడం పూర్తయిన తర్వాత చిన్న సట్రం అండి, ఆ సట్రంతో బూందీని ఒకసారి కలుపుకోవాలండి. లేకపోతే ఒకదానిపై ఒకటి పడి అట్ట కింద అయిపోయి బూందీ అనేది బాగోదు, బాగా రాదనమాట అండి. దాని గురించి చిన్న సట్రంతో బూందీని బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి మళ్ళీ మీకు ఇంకొకసారి చూపిస్తున్నానండి. ఇలా సట్రంపై పోసుకుంటూ ఇంకో దొంగపై పెట్టుకున్నానండి నేను, దానిపై పెట్టుకుని కొట్టుకుంటూ ఉండాలన్నమాట అండి. అలా అయితే బూందీ మనకి చిన్ని చిన్నిగా రౌండ్గా వస్తుందన్నమాట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది బూందీ. చిన్న బూందీ అచ్చు పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బూందీ సట్రం అండి ముందు భాగం అండి తడి చేత్తో తుడవచ్చండి. వెనకాల వైపు మామూలుగా పొడి చేత్తోనే తుడాలన్నమాట అండి. వెనకాల వైపు అస్సలు తడి చేయకూడదండి. తడి చేయడం వల్ల బూందీ మళ్ళీ మనకి చిన్నగా రాదండి, పెద్ద పెద్ద బూందీ బఠానీ గింజల్లా పడిపోతుంది అనమాట. వెనకాల వైపు తడి అంటే అసలు చేయకూడదు అనమాట అండి. ఎదరవైపు దాన్నే తడి చేత్తో క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది అంటే ఇలా చేసుకోకపోతే అండి మాత్రం మనకి బఠానీ గింజలా వచ్చేస్తుందండి. ఈ బూందీ అనేది కొంచెం ఎల్లో కలర్లో ఉండగానే తీసుకోవాలండి. గోల్డెన్ కలర్లోకి వస్తే బయటికి తీసాక కూడా బూందీ వేగుతుందండి. దానివల్ల కలర్ అంత బాగోదన్నమాట అండి. అచ్చుకు కదండి, దాని గురించి కొంచెం తెల్ల తెల్లగా ఉండగానే తీసుకోవాలన్నమాట అండి. ఇంకోండి నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలోని, అదే కలర్ అండి.
ఇంకో చూడండి బూందీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అండి. అసలు ఆయిల్ అనేది పీల్చదనమాట అండి ఇలా చేసుకోవడం వల్ల. ఇంకో చూడండి రౌండ్గా ఎంత చిన్న బూందీ వచ్చిందో. ఇలా మొత్తం అన్నీ పోసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడండి 1 కేజీ అండి, సారీ 1 కేజీ బెల్లాన్ని అండి ఒక గ్లాస్ నీళ్ళు పోసి మరగబెడుతున్నానండి నేను. పాకం చెక్ చేసుకోవడానికండి ఒక గిన్నెలో వాటర్ పోసండి. ఆ వాటర్లో పాకం పోస్తూ చెక్ చేసుకుంటున్నానండి. మీకు పాకం అది గట్టిగా పాకం అందులో పోసుకునండి వాటర్లో, అది టంగమనే పట్టు రావాలన్నమాట అండి. టంగమనే పట్టు రాలేదండి నాకు ఇంకానే. ఇప్పుడు చూడండి అలా పోసుకునండి, ఉండగా చేసుకుని దాన్ని నీళ్ళున్న దాంట్లో అయితే టంగమందండి. వాటర్ పక్కకు జరిపి అప్పుడు అనండి టంగ్ అంటుందండి. అదిగోండి పర్ఫెక్ట్గా వచ్చేసిందండి పొట్టు అనేది. ఇప్పుడు పాకం ఉన్న గిన్నె కిందకి దింపుకునండి. అందులో మనం పక్కన ఉంచుకున్న బూందీ ఉంది కదండి, దాన్ని తెడ్డి సహాయంతో ఆ బూందీని పోసుకుంటూ ఒకళ్ళు పోస్తూ ఒకళ్ళు బాగా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే చిక్కబడిపోతుంది. ఇంకో చూడండి వీడియోలో చూపించిన విధంగా తెడ్డితో కలుపుతూ పైనుంచి బూందీ పోస్తూ ఉండాలండి. ఇప్పుడు ఒక షీట్ అండి, నేను షీట్ పై నెయ్యి అప్లై చేసుకున్నానండి. ఇప్పుడు మనం కలుపుకున్న బూందీ ఉంది కదా, ఈ షీట్ పై వేసేసుకోండి. మనం బూందీ కలిపింది ఉంది కదండి, షీట్ పై కొంచెం కొంచెం పోసేసుకోండి.
నువ్వు లాగే పట్టుకో.
ఇంకా చూడండి
పర్వాలేదు, వీడియో ఆన్ చేయి, ఏం కాదు, మాట్లాడమన్నా నేను చేస్తాను. అట్లకి మనిషి కనపడకుండా చూసుకో.
మొత్తం తెడ్డు సహాయంతో మొత్తం బూందీ అనేది ఆ షీట్ పై వేసేసుకోండి. షీట్ పై వేసేసుకునండి. నెయ్యి రాసిన డబ్బా ఉంటుంది కదండి, ఆ డబ్బాతో అడుగున నెయ్యి అప్లై చేయండి. నెయ్యి అప్లై చేసి మన చేతి వేళ్ళకి దాన్ని ఒక లైన్గా అద్దుకుంటూ ఉండండి అనమాట అండి. తర్వాత కాలుతుందండి మమ్మల్ని. అప్పుడు డబ్బా సాయంతో డబ్బాకు కూడా ఆయిల్ అప్లై చేశానండి. మనం అచ్చుకి ఎంత పలుచగా కావాలో అంత పలుచగా ఇప్పుడే స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట అండి.
ఇంకా ఇది తేమ ఆరిందంటే అండి ఇంకా మనం ఎంత పలచగా చేద్దామన్నా
ఆఫ్ చేయనా?
అక్కలేదు ఉంచు.
అవ్వదన్నమాట అండి.
మళ్ళీ
పలచగా అయినా మందంగా అయినా ఇప్పుడే చేసుకోవాలన్నమాట అండి.
అక్కలేదు తర్వాత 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 దాంట్లో చేద్దాం.
ఆ డబ్బా సహాయంతో నున్నగా
పర్లేదు మాట్లాడచ్చు, అమ్మ కట్టేస్తుంది, కట్ చేసేస్తుంది.
బూందీని అన్నది స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట అండి.
కట్ చేస్తాను మాట ఇంకా.
ఆఫ్ చేయనమ్మా.
ఇంకా చూసారండి షైనింగ్ ఎలా మెరుస్తుందో, పర్ఫెక్ట్గా వచ్చిందని అన్నట్టు అనమాట అండి. ఇక్కడ ఇంకా మీకు ఎక్కడన్నా అనిపిస్తుంటే అండి, మనం పూరీలు ఒత్తుకునే కర్ర ఉంటుంది కదండి, పూరీల కర్ర, ఆ కర్రతో ఒకసారి పూరీ కర్రతో ఒత్తుకోండి.
నెయ్యి.
మీకు అర్థం అవ్వడానికి వీడియో లెంత్ అయినా కానీ ఉంచేస్తున్నానండి, లేకపోతే అచ్చు అలా కొట్టుకోకపోతే నునుపు అనేది రాదనమాట అండి. ఎక్కడైనా మందం అనిపిస్తే అది పలచనగా చేసుకోవడం అండి. ఇంకోండి ఇప్పుడు పూరీ కర్రతో ఏక లెవెల్లో చేసుకుని రావాలన్నమాట అండి. ఒకేలాగా ఉండాలన్నమాట ఎటువైపు నుంచి చూసినా. మనం ఇలా ఇదంతా చేసుకునే లోపలనే ఆరిపోతుందండి ఇది. ఇది వేడి మీద ఉండగానే నైఫ్తో ముక్కల కింద చేసుకోండి. వేడి వేడి దాని మీద చేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా.
ఆన్ చేస్తా.
ఇదిగోండి, ఇప్పుడు నైఫ్తో కట్ చేసేసుకోండి. నైఫ్కి నెయ్యి అప్లై చేశానండి. పీసెస్ కింద ఇప్పుడే కట్ చేసేసుకోండి. ఇప్పుడైతేనే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట అండి. చూసారు కదా అచ్చు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
ఆఫ్ చేసా.
స్వీట్ షాప్ మాదిరిగానే వస్తుందండి.
ఉందా?
ఇంకో చూడండి, కట్ చేశాక పీసెస్ ఎలా వచ్చాయి అన్నమాట. దీన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. అదిగోండి చూడండి, జిగురు టంకం బెల్లంలా ఉంటుందన్నమాట. చూసారు కదా. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. Please support my channel. Thank.